హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో ఉన్నటువంటి కంచి డిజైనర్స్లో అయితే ఉన్నాము. వీళ్ళు వచ్చేసి పట్టు చీరల మ్యానుఫ్యాక్చర్స్ అండి. ఇక్కడ నుంచి నేనైతే మీకు చాలా చాలా వీడియోస్ అయితే షేర్ చేశాను. ఇప్పుడు ఏంటంటే కంచి ఎగ్జిబిషన్ సేల్ అయితే స్టార్ట్ చేశారు రేపటి నుంచి, అంటే గురువారం నుంచి సండే వరకు అనమాట. ఈ సేల్లో మంచి మంచి కాంబో ఆఫర్స్ ఉన్నాయి. అన్ని రకాల పట్టు చీరలు అయితే మీకు అవైలబుల్లో ఉంటాయి. సో అస్సలు మిస్ అవ్వకండి. క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. బసవతారకం హాస్పిటల్ బ్యాక్ సైడ్ లైన్లోనే స్టోర్ అయితే ఉంటుంది. సో వీవర్స్ కదా, మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఒకసారి ఆ డీటెయిల్స్ కనుక్కుందాం పదండి. హాయ్ అండి.
హాయ్ అండి.
సో చాలా రోజుల తర్వాత మళ్ళీ సేల్ స్టార్ట్ చేస్తున్నారు.
అవును మేడం.
ఎట్లాంటి అంటే సేల్లో ఎలాంటి చీరలు, ఎట్లాంటి ఆఫర్స్ ఉండబోతున్నాయి మనకి?
ఇక్కడంతా మనం కోంబో ఆఫర్స్ పెడతామండి. Buy one get one sarees.
Okay
Five thousand కి kanchipattu sarees buy one get one, seven thousand కి buy one get one.
okay ఆహా
Next Uppada పట్టు ఫోర్ థౌసండ్ కి టూ శారీస్, గద్వాల్ పట్టు ఫైవ్ థౌసండ్ కి టూ శారీస్.
ఓకే ఓకే
అంతేకాకుండా వన్ థౌసండ్ నుంచి కూడా మనకు శారీస్ అనేది స్టార్ట్ అవుతాయి.
ఉన్నాయి. ఆహా
అలాగే వెడ్డింగ్ కలెక్షన్స్ లోకి వెళ్తే టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫార్టీ కే వరకు ఉంది.
Okay.
So first of all మేము చెప్పబోయేది ఏంటంటే, మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఫస్ట్ మీరు వచ్చి ఆన్లైన్ అయితే లేదు, షాప్కి అయితే వచ్చి మీరు క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోండి.
ఆహాహా చూసి తీసుకోవాలి.
అంతేకాదండి, ఈ క్వాలిటీలో ఈ ప్రైస్లో మీకు ఎక్కడికి వెళ్ళినా ఈ ధరకైతే మీకు డెఫినెట్గా శారీస్ అయితే రావు.
రావు అది. సో లాస్ట్ టైం కూడా ఒక త్రీ డేస్ పెట్టినట్టున్నారు, చాలా మంది మిస్ అయిపోయారు. మళ్ళీ సేల్ వచ్చేసింది.
అవునండి, ఎందుకంటే లాస్ట్ టైం ఓన్లీ ఫోర్ డేసే పెట్టామండి, అందువల్ల కొంచెం మిస్ అయింది.
సో
ఇప్పుడు సండేతో కాకుండా ఇంకొక టూ డేస్ కూడా ఎక్స్టెండ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
ఓకే, సండే వరకు అయితే పక్కా.
సండే వరకు అయితే పక్కా, మండే ట్యూస్డే కూడా
అంటే ఇప్పుడు కూడా ఫోర్ డేస్ వస్తున్నాయి, గురువారం నుంచి సండే వరకు ఇంకా.
సండే వరకు. సో ఇంకా టూ డేస్ కూడా ఎక్స్టెండ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి.
ఓకే ఓకే. సో ఫస్ట్ ఏ చీరలతో స్టార్ట్ చేస్తారు?
ఫైవ్ థౌజండ్ కాంబో ఆఫర్ చూద్దామండి. జస్ట్ ఒక టూ శారీస్ త్రీ శారీస్ నేను ఓపెన్ చేసి చూస్తాను చూడండి.
ఓకే, ఈ బ్లూతో స్టార్ట్ చేద్దామండి. డార్క్ ఉంది కదా, కాంట్రాస్ట్ బార్డర్తో. అంటే అన్ని కలర్స్ ఉన్నాయి, పేస్టల్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి. సో ఫస్ట్ డార్క్ అయితే బాగా కనబడుతుంది కదా. ఇవి కాంబో ఆఫర్ ఫైవ్ థౌసండ్కి టూ శారీస్.
ఫైవ్ థౌజండ్ టూ శారీస్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది పళ్ళు, బ్లౌజ్. ఒకసారి చీర చూపిద్దాం. సో చీర అంతా కూడా ఇలా ఉంటుందండి. కలర్ బాగుంది, మంచి బ్లూ కలర్కి కాంట్రాస్ట్ పింక్ అనమాట. ఇలా సాఫ్ట్ ఉందండి, బార్డర్ కూడా హార్డ్గా లేదు, చాలా సాఫ్ట్ ఉంది. ఇట్లా ఇవి డిజైన్స్ ఉంటాయి, ఒకే కలర్ కాకుండా డిజైన్స్.
క్వాలిటీ అయితే ఏకదమ్ ఉంటుందండి, స్మూత్ గా సాఫ్ట్ గా ఉంటుంది.
ఇది చూడండి, ఎల్లో చూద్దామా. ట్రెడిషనల్ ఎల్లో కలర్, మీనాకరీ వీవింగ్తో ఉందండి. అయితే ఆన్లైన్ లేదన్నారు, ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దామంటారా? ఆన్లైన్ లేదండి, మనము ఇక్కడికి వచ్చి తీసేసుకోవాలి.
Basavatarakam cancer hospital back side lane లోనే ఉంటుంది.
ఇది పళ్ళు పళ్ళు madam.
మీరు
Next this one blouse.
blouse Contrast చీర ఒకసారి ఇలా చూడొచ్చు. అంటే టూ త్రీ డిజైన్స్ చూపిస్తాను, చాలా ఉంది కలెక్షన్ కాబట్టి ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా ఉంటుంది. కాకపోతే ఆన్లైన్ లేదండి, ఎందుకంటే మీరు పర్సనల్గా విజిట్ చేసి చూసి తీసుకుంటే బాగుంటుంది. అంత టైం కూడా ఉండదు ఎగ్జిబిషన్ సేల్ కాబట్టి. ఇలా బేబీ పింక్తో కాంట్రాస్ట్ కుట్టు బార్డర్ వచ్చింది, అట్లాగే light golden shade peach colour వచ్చింది. మళ్ళీ మీనా వీవింగ్తో కావాలంటే ఇలా చూడండి, మీడియం బార్డర్ కూడా గోల్డ్ శారీ బాగా రన్నింగ్.
ఇది ఫుల్ గోల్డ్ శారీ అండి.
అట్లా ఒకసారి ఇట్లా చూస్తూ వెళ్ళండి, చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇది ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న లెవెండర్.
ట్రెండింగ్ లో ఉన్నటువంటి లావెండర్ కలర్ చీర సెల్ఫ్ లో. ఇది ఒకసారి తీసారా, ఇటువైపు చూడండి, ఇంకా చాలా ఉన్నాయి కలర్స్, చాలా చాలా ఉన్నాయి. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది చూడండి. ఇట్లా ఇలా వరుసగా మనకి కొన్ని అయితే శాంపుల్ కోసం ఇక్కడ పెట్టారు. ఏదైనా కూడా కాంబో ఆఫరే కదండి ఇప్పుడు.
అవునండి, బై వన్ గెట్ వన్ అండి. ఫైవ్ థౌజండ్ కి టూ శారీస్.
ఎంత బాగుందో చూసారా, గోల్డెన్ లావెండర్, ఇది చాలా బాగుంది కాంబినేషన్.
అవునండి.
మధ్యలో కూడా లావెండర్ లో పికాక్స్ ఇచ్చారు. కొంచెం ఇలాంటివి రియల్ గా చూస్తే ఇంకా బాగుంటాయి. ఇట్లా అండి, లైట్ బేబీ పింక్ లోను సెల్ఫ్ లో ఉన్నాయి, కాంట్రాస్ట్ కుట్టు బార్డర్ లో అన్నిట్లో ఉన్నాయి. ఏవైనా కూడా ఫైవ్ థౌసండ్ కి టూ శారీస్. సో ఇప్పుడు నెక్స్ట్ ఆఫర్ లోకి వెళ్ళిపోదాం. ఇది కూడా కాంబో ఆఫర్ అంట. ఇవ్వండి ఇప్పుడు.
ఇవి సెవెన్ థౌజండ్ కి టూ శారీస్ అండి, buy one get one sari.
Okay, so ఇక్కడ మనకి పెట్టారు శాంపుల్ కి, ఒక్కొక్కటి చూస్తూ పోదాం. ఇది గోల్డెన్ ఎల్లో ఉందండి, మీనాకరీ ఇవి చిన్న బార్డరే అండి. ఇది బాగుంది, ఇది ఓపెన్ చేద్దామండి.
ఓకేనండి.
అసలు కలర్ ఎంత బాగుందో, లావెండర్ మీనాకరీ వీవింగ్ తో ఆ ఫ్లవర్స్ ఇచ్చారు. చిన్న బార్డర్, ఈక్వల్ బార్డర్ ఇచ్చారా?
అవునండి, ఇవన్నీ ఈక్వల్ బార్డర్స్ వస్తాయండి.
పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకే, చీర చూద్దాం. ఇలా ఉంటది చీర.
రామా గ్రీన్ అండి.
లావెండర్ కి రామా గ్రీన్ ఇచ్చారు. చాలా సాఫ్ట్ ఉంది, డిజైన్ బాగుంది. ఈక్వల్ బార్డర్ కదా, సింగిల్ స్టెప్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది. సెవెన్ థౌసండ్ రూపీస్కి టూ శారీస్. అండ్ ఇటువైపు
క్వాలిటీ అయితే బాగా సాఫ్ట్గా ఉంటుందండి.
ఇంకొన్ని డిజైన్స్ ఇలా చూడండి ఇట్లా. And light pink, baby pink అంటాం కదా, ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. ఇది కూడా ఒకసారి చూద్దాం. అసలు శాంపిల్కి కొన్ని కొన్ని పీసెసే మనకి ఇక్కడ డిస్ప్లేకి పెట్టారు. సో అన్ని చూపించడం కుదరదు కదా. ఇప్పుడు గురువారం నుంచి
పళ్ళు అండి, సండే వరకు మేడం. ఇది బ్లౌజ్, శారీ అంతా ఇదండి.
ఇది బ్లౌజ్ ఇలా ఉంటుంది చూడండి, ఇట్లా ఉంటుంది. చాలా నీట్ ఫినిషింగ్, వీవింగ్ కూడా చాలా నీట్గా ఉంది. మంచి కలర్ కాంబినేషన్ ఇట్లా. సో ఇంకా ఉన్నాయి చూడండి మనకి, చూడొచ్చు.
చూడండి, మంచి గోల్డెన్ షేడ్ లో కాపర్ జరీ బార్డర్, గ్యాప్ బార్డర్ ఇచ్చారు. అలాగే లెమన్ ఎల్లో, ఇది కొంచెం సెల్ఫ్ లాగా ఇచ్చారండి. అలాగే ఇంకాస్త చిన్న బార్డర్ కావాలి అంటే ఇట్లా గ్రీన్ కలర్ షేడ్ లో ఉంది, ఆఫ్ వైట్ లో మ్యాంగో బూటాతో ఇచ్చారు. కొంచెం ఇట్లాగా బాక్స్ బూటీ టైప్ కావాలంటే ఈ విధంగా ఉంది. ఇది కూడా బాగుంది. Golden shade red ఇచ్చారు.
Gold with red border. ఓపెన్ చేయమంటారా?
చేయండి చేయండి. అంటే గోల్డ్ వచ్చేటప్పటికి అది ఎప్పటికీ బాగుంటుంది.
అవునండి. ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కట్టు చెంగు వరకే ఉంది వీవింగ్ అయితే.
అవునండి.
చీర అంతా ఇలా ఉంటుంది.
చీర అంతా ఇలా వస్తుంది.
Golden shade red colour border కాబట్టి ఇంకా బాగా కనబడుతుంది. అలాగే ఈ డిజైన్ చూడండి, ఇక్కడ బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది కూడా బాగా రన్నింగ్ వెరైటీ. ఇప్పుడు కాపర్ జరీ బార్డర్స్ ఇచ్చారు ఇక్కడ. ఇలా చూడండి, ఇది కానీ ఇది కూడా ట్రెండింగ్ కలరే, కొంచెం బిగ్ బార్డర్ అండ్ పింక్ లోనే ఇంకొక డిజైన్ చాలా గ్రాండ్ గా ఉందండి. సెవెన్ థౌజండ్ కి టూ శారీస్.
టూ శారీస్ అండి.
ఇలా చూడండి, కొన్ని వేస్తూ పోతాను. ఆన్లైన్ లేదండి, అదొకటి చూడండి మీరు. ఆన్లైన్ అయితే లేదు, స్టోర్కి రావాలి. డిఫరెంట్ కాంబినేషన్ కొత్తగా తీసుకొచ్చారు. ఈక్వల్ బోర్డర్, ఇది కూడా చాలా డిఫరెంట్ ఉందండి కాంబినేషన్.
పాస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే ఇవి బాగా నచ్చుతాయండి.
ఈజీగా బాగా నచ్చుతాయి. ఇది కూడా ఎంత బాగుందో అసలు. లైట్ గోల్డెన్ షేడ్, ఇట్లా టెంపుల్ వీవింగ్ ఇచ్చారు. కొంచెం గద్వాల్ స్టైల్ తీసుకున్నారు. కంచి బోర్డర్ బాగుంది. సెవెన్ థౌజండ్ రూపీస్కి టూ శారీస్ వస్తాయి. ఆఫర్స్ చాలా ఉన్నాయి. థౌజండ్ రూపీస్ నుంచే మనకి చీరలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. సో ఇప్పుడు నెక్స్ట్ ఆఫర్లో ఎలాంటి చీరలు ఉన్నాయో చూద్దాం. ఇప్పుడండి
ఇప్పుడు ఉప్పాడ బట్ట అండి, buy one get one saris, four thousand కి టూ శారీస్.
ఆహా, లైట్ వెయిట్ కడీ బార్డర్స్ వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ బూటాస్ ఉన్నాయండి. ఫోర్ థౌజండ్కి టూ శారీస్. ఏవైనా కూడా ఫోర్ థౌజండ్ రూపీస్కి టూ శారీస్. ఏవైనా ఒక రెండు మూడు చూపిస్తారా?
ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది ఇలాగా
గ్రాండ్గా ఉంది పళ్ళు,
గ్రాండ్ గా ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
శారీ అంతా ఇలా ఉంటుంది.
చూసారా, బూటా కూడా డిఫరెంట్ ఇది ఇలా. అలాగే ఈ బ్లూ కలర్లో కూడా అట్లా చిన్న చిన్న లైన్స్ మాదిరిగా బూటా ఇచ్చారు. లైట్ వెయిట్ తెలుసు కదండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇది డిఫరెంట్ బూటాలో వచ్చింది. అలాగే మంచి ప్యారెట్ గ్రీన్ కలర్లో ఫోర్ థౌజండ్ రూపీస్కి టూ శారీస్.
టూ శారీస్ అండి. ఇది పళ్ళు అండి,
బ్లౌజ్ కాంట్రాస్టే.
బ్లౌజ్.
మీరు వస్తే ఏంటంటే క్వాలిటీ చెక్ చేసుకుంటారు, ఎన్ని కావాలన్నా డిజైన్స్ చూసుకుంటారు పర్సనల్గా, అదనమాట.
యాక్చువల్లీ మేమైతే ఇప్పుడున్న టైంకి కొన్నే చూపించగలుగుతున్నాం.
అదే అదే
అదే మీరు వస్తే కనుక మొత్తం ఏ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చూసుకోవచ్చు.
చూసుకోవడానికి ఉంటుంది. అంటే ఏ ప్రైస్ రేంజ్లో ఏమున్నాయి, ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి చూసుకొని తీసుకోగలుగుతారు. ఎందుకంటే వెడ్డింగ్ పర్పస్ కూడా మంచి పట్టు చీరలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. పళ్ళు,
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్,
బ్లౌజ్ ఇది. ఇంకా చీర అంతా కూడా ఇట్లా వస్తుందండి, బుట్ట మ్యాంగో బుట్టతో వచ్చింది.
చీర అంతా ఇది.
ఇవి కొన్ని కలర్సే అండి చూపించటము, చాలా ఉన్నాయి.
గురువారం నుంచి ఆదివారం వరకు ఆఫర్, అది సేల్ ఉంటుంది. కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వచ్చింది చూడండి. వైన్ కలర్, దీనికి గ్రీన్ కలర్లో బార్డర్ తీసుకున్నారు, సిల్వర్ జరీ ఇచ్చారు. ఇది పళ్ళు అండి. ఇంకా బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్లో ఉంటుంది. చీర అంతా కూడా ఇలా ఉంటుంది. బాగుంది కలర్ కాంబినేషన్ ఇట్లా. అండ్ ఇంకొక లైట్ కలర్ చూపిస్తాను, ఇది కూడా బాగుందండి. లైట్ పేస్టల్ కలర్లో స్కై బ్లూ చీర, ఇది బ్లౌజ్. ఇలా చూడండి, చీర మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. ఇలా లైట్ పింక్,
ఇది ఒక కలర్, ఈ కలర్ కాంబినేషన్ లో గ్రీన్ వచ్చింది, గ్రీన్ విత్ పింక్.
మంచి గ్రీన్, పర్పుల్ ఇట్లా. సో ఏవైనా కూడా మనకి ఇవి ఫోర్ థౌజండ్కి టూ శారీస్ తీసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం ఇంకా ఎలా అంటే ఇంకా శాంపుల్కి చాలా చాలా పెట్టారు. నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం. ఇవ్వండి ఇప్పుడు.
ఇవి గద్వాల్ పట్టండి, ఫైవ్ థౌసండ్ కి two saris, buy one get one.
So చూద్దాం ఏవైనా చూపించరా.
ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
గ్యాప్ బార్డర్ ఈక్వల్గా ఉంది, పింక్ కలర్, బ్లాక్ బార్డర్ అండి. ఎక్సలెంట్ ఉంది, క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ అండి. అది చూడండి పళ్ళు,
పళ్ళు అండి, ఇది బ్లౌజ్.
చీర అంతా కూడా లైట్ పింక్ కలర్, దానికి బ్లాక్ కలర్ కాంబినేషన్. ఎవ్వరు కట్టుకున్నా ఏజ్తో పని లేదండి, ఎవ్వరు కట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇలా చూడండి, ఫైవ్ థౌజండ్కి టూ శారీస్ ఇది.
ఫైవ్ థౌసండ్ టూ శారీస్ అండి, buy one get one
ఎట్లా buy one get one ఇలా ఉంటాయి చూసారా ఈ విధంగా. ఈ బుట్ట చీర అంత ఉంటుందా?
ఉందండి.
ఓకే
మొత్తం అంతా శారీ అంతా ఉంది.
ఇట్లా అంటే పళ్ళు వైపు కొంచెం హెవీగా, లోపల కొంచెం డిస్టెన్స్తో ఉంది.
కొంచెం తక్కువ
ఇంకొన్ని కలర్స్ చూద్దామండి.
మా.
గ్యాప్ బార్డర్తో ఉన్నాయి, కంచి బార్డర్తో ఉన్నాయి. ఇది ట్రెడిషనల్ గద్వాల్ పట్టు అంటే ట్రెడిషనల్ ఇట్లా టెంపుల్ వీవింగ్ చూస్తాం కదా దాంట్లో. ఇది ఇందాక మనం పింక్ చూసాము, లావెండర్ కి బ్లాక్ కలర్ బార్డర్ తో హైలైట్ చేస్తారు.
ఇప్పుడు లావెండర్ బ్లాక్.
ఇది కొత్త కాంబినేషన్. పింక్ అంటే కొంచెం చూస్తాం కానీ ఇది కొత్తగా వచ్చింది.
<laughs> లావెండర్ లో ఎప్పుడు బ్లాక్ వచ్చింది లేదండి.
రెడ్ బ్లాక్ వచ్చింది లేదు, కొత్తగా ట్రై చేశారు. ఇది ట్రెడిషనల్ మంచి పట్టు పింక్ కలర్, ఆనంద బ్లూతో కాంబినేషన్ ఇచ్చారు. అలాగే మంచి ఎల్లో, ఎల్లో చెక్స్ ఇచ్చేసి red colour combination, traditional colour గద్వాల్లో. So ఇట్లా కలర్స్ చూడండి, డిజైన్స్ చూసేసేయండి. ఫైవ్ థౌజండ్ రూపీస్కి టూ శారీస్. ఈ గురువారం నుంచి మనకి సేల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది కూడా బాగుంది, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి. గంధం కలర్ అంటాం చూడండి, చాలా బాగుందండి కలర్, లైట్ కలర్
గంధం కలర్ వచ్చి చంద్రకాంతం కలర్ ఏమో బార్డర్ వచ్చిందండి.
ఇచ్చారు, ఈక్వల్గా ఉంది, అది కూడా బాగుంది. సో ఇది కూడా ట్రెడిషనల్ కలరే. అండ్ ఇది కూడా లైట్ క్రీమ్ బేజ్ కలర్ అంటారు కదా అట్లా, traditional bottle green, Rama green, black, magenta చూడండి.
Black with magenta.
గ్యాప్ బార్డర్లో చాలా వచ్చాయి, కలర్ చార్ట్స్ కూడా చాలా వచ్చాయి. Maroon, mango yellow, navy blue, ఎల్లో చూసారా ఎంత బాగుందో, ప్యారెట్ గ్రీన్. ఫైవ్ థౌజండ్ రూపీస్కి టూ శారీస్ అండి. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా మీరు వస్తే కనుక అవన్నీ మీరు పర్సనల్గా చూసుకుంటే ఇంకా బాగుంటుంది. రాయల్ బ్లూ, ఇది కూడా లెమన్ ఎల్లోకి Kanchi red colour border. So ఇప్పుడైతే ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్ అయితే చూద్దామండి. చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో ఇంత ఎగ్జిబిషన్ సేల్లో ఇవి చూపించకపోతే ఎలా, మెయిన్ వీటికే కదా. సో ఒక్కొక్కటి చూస్తూ మనం మాట్లాడుకుందాం.
Okay madam.
ఏ ప్రైస్ రేంజ్ నుంచి ఉంటాయండి ఇక్కడ?
వెడ్డింగ్ కలెక్షన్స్ అయితే టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ప్యూర్ కంచిపట్టు టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫార్టీ కే వరకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
యాక్చువల్లీ ఇవంతా ఏంటంటే మీకు రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. ఇంత తక్కువ ధరలో మీరు కంచి వెళ్ళినా కూడా ఈ శారీస్ అయితే మీరు చూడలేరు. అదే కాకుండా క్వాలిటీ వైజ్ కూడా మేము కొంచెం కూడా రాజీ పడకుండా క్వాలిటీ మీకు పక్కాగా ఇస్తాము.
ఓకే,
క్వాలిటీ ఇస్తాము, కాస్ట్ తక్కువ.
అది.
సో మీరు కావాలంటే ఎక్కడైనా కంపేర్ చేసుకొని చూడొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి షాప్కి విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసుకొని మీరు తీసుకోండి.
సో మీరు ఇంతకుముందు చెప్పేవాళ్ళు కదా, అది చేద్దామండి.
ఇది ten thousand five hundred and sixteen thousand ten thousand five హండ్రెడ్కి వస్తుంది.
ఓకే. సో జరీ క్వాలిటీ ముఖ్యం, సో అది మెయింటైన్ చేస్తారు వీళ్ళు పక్కా.
అవునండి. ఇది ఒక సెలబ్రిటీ శారీ అండి.
మనకి నిజంగా పట్టు అసలు పట్టుకున్నప్పుడు ఆ ఫీల్ బాగా తెలుస్తుంది కదండి, అది నిజంగా క్వాలిటీయా కాదు అని చెప్పి
లేదండి, క్వాలిటీ ఉంటేనే మీకు పట్టు ఫీల్ తెలుస్తుంది. లేదంటే క్వాలిటీ తక్కువగా ఉన్నప్పుడు అదేమవుతుందంటే పట్టు అనేది నిలబడుతుంది, గట్టిగా ఉండి రఫ్గా ఉండి నిలబడుతుంది.
తెలుస్తుంది. ఉంటది,
సో దాన్ని బట్టి మీరు క్వాలిటీ ఎలా ఉందనేది చెప్ చూడొచ్చు. ఇలా తాకి చూసినప్పుడు మీకు ఫీల్ బట్టి మీకు తెలుస్తుంది.
తెలుస్తుంది ఫీల్. అందుకనే నేను అంటే డిజైన్స్ చూస్తాం కొన్నిసార్లు బయట, కానీ ఇది ఇప్పుడు పట్టుకున్నప్పుడు ఆ తేడా అనేది మనకు అర్థమవుతుంది.
అవునండి,
ఇదన్నారా మీరు సెలబ్రిటీ చీర?
ఇదే సెలబ్రిటీ శారీ అండి.
కాంబినేషన్ లోనే అదిరిపోయింది అసలు. చూడండి ఇట్లా. ఇది అంటే రెడ్ కలర్ అంటే దీనిపైన చిన్నగా వీవింగ్ వచ్చేసరికి ఆ చిన్న చిన్నగా వీవింగ్ అండి, లావెండర్ కాంబినేషన్ అసలు ఎక్కడా చూడలేదు అనుకుంటా.
బాక్సెస్.
చాలా బాగుంది చీర మాత్రం.
ఇది బ్లౌజ్,
బ్లౌజ్ ఇంక ఇది కట్టు చెంగు, అది కూడా జస్ట్ ఒక థర్టీ సెంటీమీటర్స్ అంతే ఉందండి.
ఇది పళ్ళు.
సూపర్. ఎంత ప్రైస్ రేంజ్ లో ఉంటుందండి ఇది ఇప్పుడు?
ఇదైతే టూ గ్రామ్స్ లోకి వెళ్తుందండి. Two grams gold zari use చేస్తాం దీనికి. ఇది ట్వంటీ ఫోర్ థౌజండ్ ఉంది.
ఓకే, ప్యూర్.
మీరు అవుట్ సైడ్ మీరు చెక్ చేసుకున్నట్టయితే ఈజీగా ఇది ఫార్టీ కే వరకు వెళ్తుంది.
అవును.
సెలబ్రిటీ శారీస్ అనేటప్పటికి ఫుల్ డిమాండ్ శారీస్ ఇవి.
సో ఇక్కడ ట్వంటీ ఫోర్ థౌజండ్లో తీసుకోవచ్చు.
ఎస్ మేడం.
ఓకే, సో అట్లా డిజైన్స్ ఉన్నాయి different different. And golden golden చీర. ఇవన్నీ వేరే వేరే ప్రైస్లో పెట్టారు కదా ఇప్పుడు, Different prices.
అవును మేడం.
ఇది కూడా బాగుంది, రిసెప్షన్స్కి అట్లా తీసుకోవాలనుకుంటే మాత్రం చాలా బెస్ట్. ఎందుకంటే బార్డర్ రెగ్యులర్గా అదే రెగ్యులర్ ఇట్లా చూస్తాం కదా, ఇవి డిఫరెంట్.
ఇవి బార్డర్ లెస్ అండి. ఇవి బార్డర్ లెస్ శారీస్. ఇవి కూడా అంతేనండి, కొంచెం బార్డర్ వస్తుంది, మళ్ళీ డిజైన్ అలా.
మీనాకారి వేవి ఏ ప్రైస్ రేంజ్లో ఉండొచ్చండి అట్లాంటివి ఇప్పుడు?
ఇవన్నీ కొంచెం కాస్ట్ ఉంటాయండి. ఇదిగోండి twenty three thousand అండి.
Twenty three twenty three thousand
కొంచెం ఆఫర్లో కూడా మీకు మేము ఇస్తాము.
బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తాయి.
ఇవి కూడా టూ గ్రామ్స్ వస్తుందండి. ఇది గోల్డ్ విత్ రెడ్ బోర్డర్.
అలా ఇంకేమైనా చూపిస్తారా?
ఇవి ఒక సిక్స్టీన్ థౌజండ్ అలా వస్తాయండి ఇవి.
ఇదా? ఇది కూడా కాంబినేషన్ వైన్ కలర్, అంటే డార్క్ తీసుకున్నారు ఇట్లా Lavender కి.
కాంబినేషన్ lavender with wine colour.
సిక్స్టీన్ థౌజండ్ లో వస్తుంది.
అవునండి,
టెన్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి ఇంకా.
టెన్ ఫైవ్ నుంచి ఫార్టీ కే వరకు ఇక్కడ అవైలబుల్ ఉందండి ప్రజెంట్ అయితే.
ఇది ఒకసారి చూద్దాం. లైట్ ఆనియన్ పింక్ ఉంది.
దీనికి డార్క్ పింక్,
ఇలా ఇట్లా పికాక్స్, మ్యాంగోస్, జరీ లైన్స్ అలా ఇచ్చారు. ఏదో ఒక ముగ్గు వేస్తాం చూడండి, అట్లా ఉంది చీర అంతా ఇలా ఉంటుంది.
ఇది బ్లౌజ్.
పేస్టల్ కలర్స్ లో చాలా వచ్చాయి, డార్క్ కలర్స్ లో కూడా ఉన్నాయండి.
అవునండి,
కానీ ఇప్పుడు ట్రెండ్ కదా, కొంచెం ఎక్కువ పేస్టల్ కలర్స్ ఇక్కడ పెట్టారు మన కోసము. ఇది కూడా బాగుంది, అంటే సెల్ఫ్ లోనే బాగా ఇచ్చారు.
ఇది కూడా టూ గ్రామ్స్లో స్టార్ట్ అవుతుందండి.
ఓకే,
ఇది కూడా ఒక ఇన్స్టాలో ఒక సెలబ్రిటీ శారీ అండి.
ఏ ప్రైస్ రేంజ్ లో ఉంటుందండి ఇది?
ఇది ఎయిటీన్ థౌజండ్ అండి.
Eighteen thousand. Copper zari తీసుకున్నారు ఇక్కడ.
అవునండి, బుట్ట వచ్చి కాపర్ జరీ, మళ్ళీ ఇక్కడ సిల్వర్ జరీ.
ఇది సిల్వర్ జరీ.
వీటిని బ్రొకెట్ అంటారు. బ్రొకెట్లో టూ టూ కాంబినేషన్స్ ఒకే దాంట్లో వస్తాయి.
టూ కార్డ్స్ అంటారు కదా అట్లాంటి.
టూ కాంబినేషన్స్ వస్తాయి.
ఇది కూడా బాగుంది colour, silver colour grey పైన.
grey with ఇది పర్పుల్ అండి
ఇది చూద్దామండి ఒక్కసారి ఇలా ఉంటుంది. ఆ బూటా కూడా సిల్వర్ లోనే తీసుకున్నారు. కాంబినేషన్ ఇది సెలబ్రిటీ శారీ అనిపిస్తుంది చూస్తే, చాలా బాగుంది.
<laughs>
హెవీ పళ్ళు అండ్ కాంబినేషన్ చూస్తే ఇప్పుడు అండి ఓపెన్ చేసిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది.
బ్లౌజ్. అవునండి,
కట్టుకున్న తర్వాత అయితే లుక్.
కంచిపట్టు చీర అంటే కంపల్సరీ మీకు ఓపెన్ చేసి పళ్ళు చూసాకే మీకు తెలుస్తుందండి, ఒక ఐడియా వస్తుంది.
ఎంత ప్రైస్ ఉంటుందండి ఇది?
ఇది కూడా అంతేనండి, సిక్స్టీన్కి వస్తుంది.
బెస్ట్ అండి, సిక్స్టీన్ థౌజండ్లో వస్తుందంట. అలాగే ఇంకా కొన్ని చీరలు ఉన్నాయి చూద్దాం.
ఇది లావెండర్ విత్ పింక్.
బాగా ట్రెండ్ అంట, అంటే బాగా సేల్ అవుతున్నాయంట ఇక్కడ స్టోర్లో,
ఈవెన్ సిక్స్ శారీస్ పెట్టామంటే మాకు సేల్ అయ్యేలోపు సిక్స్ శారీస్ సోల్డ్ అవుట్ అయిపోతాయి.
సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. అలా ఆఫ్ వైట్ లో
ఇది పెళ్లి కూతురు చీర అండి.
తలంబ్రాల చీర ఆఫ్ వైట్ లో, ఈ కలర్ కూడా బాగుంది చూడండి, లైట్ ఆనియన్ షేడ్. దీనికి మెరూన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు.
ఇది చూడండి మేడం,
సీ గ్రీన్ మొత్తం సిల్వర్ జరీ ఇచ్చారు. ఇలా ఉంటుందండి చీర అంతా కూడా, మొత్తం క్రీపర్ డిజైన్ ఇచ్చారు, all over silver zari. Blouse combination వచ్చేసి ఇది.
ఇట్లా డిజైన్స్ చాలా ఉన్నాయి.
పీచ్ కలర్ అండి. ఇది ఫుల్ గోల్డ్ శారీ, కొంచెం మస్టర్డ్ వస్తుంది.
ఇప్పుడు బాగా ఇది కూడా సెలబ్రిటీ చీరే, ట్రెండింగ్ చీర, ఆన్లైన్లో ట్రెండ్ అయ్యేటువంటి చీరలు. ఇలా అంటే ఏ ప్రైస్ రేంజ్ వరకు ఉండొచ్చండి ఇట్లాంటివి మన దగ్గర?
ఇవంటే కొంచెం టూ గ్రామ్స్ లోకి వెళ్ళిపోతాయి మేడం. ఏంటంటే ఇవి వన్ గ్రామ్ లో కానీ తక్కువ ధరలో కానీ ఈ డిజైన్ కూడా మనం చేయడానికి అవ్వదు.
రాదు అసలు, అది అవ్వదు.
ఆ
ఇది చూస్తే అర్థమైపోతుంది కదా ఈ డిజైన్స్ చూడు.
ఇవేంటంటే కొంచెం యూనిక్ గా ఉంటాయి కాబట్టి డిజైన్స్ ఇవి కొంత కొంచెం కాస్ట్ అయితే ఉంటాయండి.
అవును,
కానీ ఇవే మనం బయట షోరూమ్ లో కంపేర్ చేసుకున్నట్టయితే డబల్ ప్రైస్ ఉంటుంది, తక్కువ అండి.
అదే మీ దగ్గర తక్కువ, అలా పోల్చి చూస్తే అదే
ఎందుకంటే మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మీకు ఆ ప్రైస్ కి మేము ఇవ్వగలుగుతున్నాం.
అట్లా. సో ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి మనకి. రేపటి నుంచి మనకి సేల్ అనేది స్టార్ట్ అయిపోతుంది, గురువారం నుంచి ఆదివారం వరకు అండి, థర్స్డే నుంచి సండే వరకు అనమాట. ఇలాంటి unique designer saris, celebrity saris, ఎప్పుడు వీళ్ళ దగ్గర వీడియో చేసినా కూడా సెలబ్రిటీ శారీస్ పట్టులో చాలా చూపిస్తూ ఉంటారు. ఈసారి కూడా అట్లాగే ఉన్నాయి. బయట కంటే బెస్ట్ ప్రైస్లో అయితే ఖచ్చితంగా తీసుకోవచ్చు. క్వాలిటీ బెస్ట్ అదండి, ప్యూర్లో తీసుకోవడానికి అయితే ఉంటుంది. సో రండి, ఆన్లైన్ ఫెసిలిటీ అయితే ఇవ్వట్లేదు, ఎందుకంటే స్టోర్లోనే చాలా బిజీగా ఉంటారంట, సర్వీస్ అందించడానికి అంత టైం లేదని. మీరు డైరెక్ట్గా విజిట్ చేయాల్సే ఉంటుంది. ఇంకేమో చెప్తారా?
యాక్చువల్గా ఫోర్ డేస్ మేము సేల్ అనుకుంటున్నాం అండి. కస్టమర్స్ రెస్పాన్స్ బట్టి ఇంకొక టూ డేస్ కూడా ఎక్స్టెండ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా విజిట్ చేసి మీకు క్వాలిటీ అది చూసుకొని నచ్చాకే మీరు పర్చేస్ చేయొచ్చండి.
అదే
ఫస్ట్ అయితే ఒకసారి విజిట్ చేయండి.
అవును, వచ్చి చూస్తేనే మనకి ఏంటి అనేది అర్థమవుతుంది కదా.
మేమైతే కొన్నే మీకు కొన్ని కలర్స్ మేము ఇక్కడ పెట్టి చూపించగలుగుతున్నాం. ఏంటంటే అన్ని కలర్స్ చూపించాలంటే పాసిబిలిటీ ఉండదు కనుక, అందుకని మీకు నచ్చిన కలర్ వచ్చి మీరు పిక్ చేసుకోవచ్చు.
అవును, అది విన్నారు కదా, మిస్ అవ్వద్దు. ఫోర్ డేస్ సేల్ ఫస్ట్ అయితే. సో రెస్పాన్స్ని బట్టి ఇంకొక టూ డేస్ కూడా ఎక్స్టెండ్ చేయాలని ఆలోచన అయితే ఉంది.
ఎక్స్టెండ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మోస్ట్లీ ట్యూస్డే వరకు ఉంటుందండి.
పెట్టాలనే అంటే ఎవరైనా మిస్ అవుతే తీసుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి. ఇక వీడియో చూసారు కదా, నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.